పిల్లలు, ఈరోజు మనం ఒక రాజ్యంలోని జ్యోతిష్య పండితుడికి ఎలాంటి క్లిష్ట పరిస్థితి ఎదురైంది, దాని నుండి ఎలా తప్పించుకున్నాడో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు సమయస్ఫూర్తి. పూర్వం కృష్ణానది తీరాన భావపురి అనే రాజ్యాన్ని వినయవర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. వినయవర్మ సహజంగానే మంచివాడు. కానీ అప్పుడప్పుడు వినోదం కోసం సభలో ఇతరులను ఇబ్బంది పెట్టే అలవాటు ఉంది. ఆ రాజ్యంలో జ్ఞానభద్రవేద్ అనే వ్యక్తి ఆస్థాన జ్యోతిష్య పండితుడిగా ఉండేవాడు. ఒకరోజు రాజు తన పరివారంతో సమావేశమయ్యాడు. ఈసారి రాజు దృష్టి జ్ఞానభద్రవేద్ పై పడింది. మీరు మా రాజవంశీయులకు సరిగ్గా జాతకాలు చెప్పలేదని, మంచి ముహూర్తాలు పెట్టడం లేదని నాకు ఎందుకో సందేహంగా ఉంది. దీనికి మీరేమంటారు జ్ఞానభద్ర అని ప్రశ్నించాడు. రాజా, నా శక్తి మేరకు నేను మీకు సేవ చేస్తున్నా అని సమాధానం చెప్పాడు. అందుకు రాజుగారు, నీ విద్యను పరీక్షించాలని అనిపిస్తుంది అన్నాడు. అలాగే కానివ్వండి మహారాజా అని అన్నాడు జ్ఞానభద్ర. రాజు ఇలా అడిగాడు, ఇప్పుడు నీ వయసు ఎంత? నీవు ఎన్ని సంవత్సరాలు బ్రతకలవో చెప్పు అని ప్రశ్నించాడు. రాజా, నా వయసు ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలు. నాకు మొత్తం తొంభై ఒక్క సంవత్సరాల ఆయుష్ ఉంది అని చెప్పాడు జ్ఞానభద్రవేద్. అవునా? అయితే భటులారా, ఈ జ్ఞానభద్ర శిరస్సుని ఇప్పుడే ఖండించండి అని గట్టిగా నవ్వుతూ అన్నాడు వినయవర్మ. ఒక్కసారిగా జ్ఞానభద్ర గుండె ఆగిపోయినంత పని అయింది. వెంటనే తేరుకొని, మహారాజా, నేను చెప్పడం ఇంకా పూర్తి కాలేదు. నాకు తొంభై ఒక్క సంవత్సరాల ఆయు ఉంది. కానీ ఈ మధ్యలో ఎవరైనా నా చావుకి కారణమైతే నేను చనిపోయిన వారం రోజుల్లో వారు కూడా మరణిస్తారు అని నా జాతకంలో స్పష్టంగా ఉంది. ఇప్పుడు నాకు మరణశిక్ష విధించండి. ఒక వారంలో మనం స్వర్గంలో కలుసుకుందాం అని అన్నాడు జ్ఞానభద్రదేవ్. ఈ తెలివైన సమాధానంతో వినయవర్మ కంగుతిన్నాడు. సరే జ్ఞానభద్ర, మనం తొంభై ఒక్క సంవత్సరాల తర్వాతనే స్వర్గంలో కలుసుకుందాములే అని జ్యోతిష్య పండితుడికి ఏ శిక్ష వేయకుండా వదిలిపెట్టాడు. ఇప్పుడు వెళ్ళి మీ స్థానంలో కూర్చోండి అని చెప్పి రాజుగారు ఊపిరి పీల్చుకున్నాడు. ఆ రోజు నుండి వినయవర్మ ఎవరిని ఆట పట్టించడం జరగలేదు.
పిల్లలు, మనం జ్యోతిష్య పండితుడు తనకు ఎదురైన క్లిష్ట పరిస్థితి నుండి ఎలా తప్పించుకున్నాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే సమయస్ఫూర్తితో సమస్యలను పరిష్కరించుకోవాలి. ఇదే ఈ కథలోని నీతి.